నమస్తే friends, welcome to Blossom channel. Seethamma వారి విగ్రహం అండి ఇది. సీతమ్మ వారి నగలు ఉంచిన ప్లేస్ అది. ఇక్కడ కాల సర్పాలు కూడా సీతమ్మ నగలకి కావలి ఉంటాయని చెప్తారు, ఎవరు టచ్ చేయలేరని. ఇది సీతమ్మ ఉన్న అశోక వృక్షము. ఇక్కడ ఒక్క మంత్కి ఒకే పువ్వు పూస్తుంది అని అంటారండి. అది పౌర్ణమి రోజు మాత్రమే పూస్తుంది అని చెప్తారు. గైడు చూడండి, సీతమ్మ తలుపులు తెరవడానికి ఆయన పూజ చేసి సీతమ్మ వారికి బాగా నమస్కరించి మళ్ళీ డోర్ ఓపెన్ చేస్తారండి. డోర్ ఓపెన్ చేయకముందు ఆ కీస్ని అందరినీ టచ్ చేయమంటారండి. అంత పవిత్రంగా పూజిస్తారు శ్రీలంక వాసులు సీతమ్మని. ప్రతి ఒక్కరిని టచ్ చేయమని చెప్తారు. అందరూ టచ్ చేస్తూ ఉన్నారు. దూరంగా ఉన్న వాళ్ళకు కూడా పిలిచి ఇస్తున్నారు. చూడండి, ఎక్కడో ఉన్నవారు కూడా వచ్చి కీస్ని టచ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు చూడండి. అందరూ టచ్ చేసిన తర్వాత మళ్ళీ కీసు ఓపెన్ చేస్తారండి. ఒకరిని రమ్మంటున్నారు. కీసు ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేసిన తర్వాత మన వల్లనే డోర్ కూడా ఓపెన్ చేయమంటారు చూడండి గైడు. చూడండి, ఇక్కడ రైట్లో సీతమ్మ వారు కనిపిస్తున్నారు చూడండి. కింద అగ్గి మండుతూ ఉండేటట్టు కనిపిస్తుంది. నేను చూపిస్తానండి. మంటల్లో నిలబడి ఉండేటట్టు సీతమ్మ వారు ఉన్నారు.
ఇదండి మంటల్లో సీతమ్మ వారు ఉండేటట్టు ఆ విధంగా సెట్ చేసి పెట్టారండి ఇక్కడ. ఇక్కడే కూడా ఒక హెర్బల్ పార్క్ కూడా ఉందండి. ఇటు సైడు ఉంది దీనికి. ఇక్కడ రైట్ సైడే ఆంజనేయుని విగ్రహము ఒకే చెట్టుతో చెక్కారండి. చూపిస్తున్నారు చూడండి, తను ఇక్కడ ఉంది. ఒకే చెట్టుతోనే చెక్కారు ఆంజనేయ విగ్రహం అని చూపిస్తున్నారు చూడండి. అది మామిడి చెట్టు అంటారు. అది మొత్తము చెక్కేనండి. చూడండి, కింద కట్ చేసింది ఇది కూడా ఉంది. దాంతోనే హనుమని చెక్కారుని చూపిస్తున్నారు. అందరూ టచ్ చేసి జై హనుమాన్, జై శ్రీరామ్ అని మన వాళ్ళంతా మొక్కుంటున్నారండి. ఇక్కడ హెర్బల్ పార్కు ఉంది. రామరావణ యుద్ధం జరుగుతున్న సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు హిమాలయాల నుండి సంజీవిని తీసుకువచ్చినప్పుడు ఇక్కడ ఒక చిన్న మొక్క పడింది అని చెప్తారండి. ఇక్కడ ప్రజలు ఏ జబ్బు వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఈ మొక్కలతోనే వైద్యము చేసేసుకుంటారు. హెర్బల్ పార్క్ అని అంటారు దీన్ని. విభీషణుని ఈయన విభీషణుడు అండి. విభీషణు అనుమతోనే హనుమంతుడు లంకలో ప్రవేశిస్తాడు. కానీ రాముడి విగ్రహాలు, రావణుడి విగ్రహాలు, ఆలయాలు ఏమీ లేదండి. విభీషణుడిది ఉంది. ఇది రావణ లంక అండి. దీన్ని రావణ లంక అంటారు. ఇది చాలా అద్భుతంగా ఉందండి. దీన్ని సివిరియా అని అంటారు ఇక్కడ ప్లేస్ని. మొత్తము ఒకే రాయితో ఇది చెక్కారు చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఆరు వందల అరవై మీటర్లు ఉండే అద్భుతమైన నిర్మాణం అండి ఇది. మూడున్నర ఎకరాలు ప్లేస్ ఉంది ఇక్కడ.
ఇక్కడంతా బుద్ధుని విగ్రహాలు. శ్రీలంకలో పురాతన బౌద్ధ నాగరికత ఉందండి. భారత చక్రవర్తి అశోకుని పిల్లలు మహేంద్ర వర్మ కుమార్తె సంఘమిత్ర శ్రీలంక ద్వీపానికి వచ్చి బౌద్ధ మతము ప్రచారం చేశారండి. అప్పుడు అప్పటి నుంచి బౌద్ధ మతం ఎక్కువగా ఉంది ఇక్కడ. అశోకుడు కళింగ యుద్ధం తర్వాత శాంతి కాముకుడై బౌద్ధ మతాన్ని అవలంబించాడు. తన కుమార్తె సంఘమిత్రను, కుమారుడు మహేంద్రవర్మని ఇక్కడ బౌద్ధ మత ప్రచారానికి పంపించాడు. సంఘమిత్ర శ్రీలంకలో సన్యాసినుల ఆస్థానాన్ని కూడా ఆమె స్థాపించిందండి. ఆమె పేరు శ్రీలంకలోనే కాకుండా బర్మా, చైనా, థాయిలాండ్లో కూడా మంచి పేరుంది. బౌద్ధ మతం.